Tollywood star hero Nagarjuna కుటుంబంపై తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతున్నాయి. కొండా సురేఖ చేసిన కామెంట్స్పై tollywood సినీ ప్రముఖులు, స్టార్ హీరోస్, దర్శక నిర్మాతలు మండిపడుతున్నారు. తమ కుటుంబ గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలా కొండా సురేఖ మాట్లాడారని కోర్టును ఆశ్రయించారు akkineni nagarjuna. ఆమెపై నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా వేశారు. అలాగే ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని పిటిషన్ వేశారు. ఈ కేసుపై నేడు కోర్టులో విచారణ జరగాల్సి ఉంది. కానీ న్యాయమూర్తి సెలవులో ఉండడంతో విచారణ సోమవారానికి వాయిదా పడింది. ఈ కేసుపై అక్టోబర్ ఏడున విచారణ జరుగుతుందని న్యాయస్థానం తెలిపింది. మరోవైపు కొండా సురేఖ వ్యాఖ్యలపై చిరంజీవి, nagarjuna, ఆర్జీవి, నాగచైతన్య, అఖిల్, అమల akkineni తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా డైరెక్టర్ రాజమౌళి కూడా కొండా సురేఖ వ్యాఖ్యలను తప్పుబట్టారు. ఇలాంటి నిరాధారణ ఆరోపణలు సహించలేనివని ట్వీట్ చేశారు. ఇక్కడ కొండా సురేఖ పేరును కానీ akkineni ఫ్యామిలీ పేరును కానీ ఉపయోగించకుండా ట్వీట్ చేశారు రాజమౌళి. హుందాతనాన్ని నిలబెట్టుకోండి, గౌరవప్రదంగా వ్యవహరించండి, ఇలాంటి నిరాధారణ ఆరోపణలు సహించలేనివని, మరీ ముఖ్యంగా ప్రభుత్వ ప్రతినిధులు చేసినప్పుడు అంటూ రాసుకొచ్చాడు. దీనికి దీనికి film industry will not tolerate అనే trending హ్యాష్ ట్యాగ్ని జోడించారు. ప్రస్తుతం రాజమౌళి చేసిన ఈ ట్వీట్ నెట్టింట vairal అవుతుంది. మరోవైపు కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై ఇప్పటికీ సినీ తారలు ఫైర్ అవుతున్నారు. కొందరు హీరోయిన్స్ త్వరగా పెళ్లి చేసుకుని కెరియర్ని ముగించడానికి nagarjuna ఫ్యామిలీలో జరిగిన కొన్ని పరిస్థితులకు కేటీఆర్ కారణమని అన్నారు. దీంతో ఫిలిం ఇండస్ట్రీతో పాటు పలు రాజకీయ పార్టీ నేతలు కూడా కొండా సురేఖ వ్యాఖ్యలపై ఘాటుగా రియాక్ట్ అవుతున్నారు. ఒక మంత్రి స్థానంలో ఉన్న మహిళ ఇలా మాట్లాడడం సిగ్గుచేటు అంటూ విమర్శలు గుప్పించారు. ఇప్పటికే తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుంటున్నట్లుగా చెబుతూ సమంతకు క్షమాపణ కూడా చెప్పారు కొండా సురేఖ. Tollywood star hero Nagarjuna కుటుంబంపై తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతున్నాయి. కొండా సురేఖ చేసిన కామెంట్స్పై tollywood సినీ ప్రముఖులు, స్టార్ హీరోస్, దర్శక నిర్మాతలు మండిపడుతున్నారు. తమ కుటుంబ గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలా కొండా సురేఖ మాట్లాడారని కోర్టును ఆశ్రయించారు akkineni nagarjuna. ఆమెపై నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా వేశారు. అలాగే ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని పిటిషన్ వేశారు. ఈ కేసుపై నేడు కోర్టులో విచారణ జరగాల్సి ఉంది. కానీ న్యాయమూర్తి సెలవులో ఉండడంతో విచారణ సోమవారానికి వాయిదా పడింది. ఈ కేసుపై అక్టోబర్ ఏడున విచారణ జరుగుతుందని న్యాయస్థానం తెలిపింది. మరోవైపు కొండా సురేఖ వ్యాఖ్యలపై చిరంజీవి, nagarjuna, ఆర్జీవి, నాగచైతన్య, అఖిల్, అమల akkineni తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా డైరెక్టర్ రాజమౌళి కూడా కొండా సురేఖ వ్యాఖ్యలను తప్పుబట్టారు. ఇలాంటి నిరాధారణ ఆరోపణలు సహించలేనివని ట్వీట్ చేశారు. ఇక్కడ కొండా సురేఖ పేరును కానీ akkineni ఫ్యామిలీ పేరును కానీ ఉపయోగించకుండా ట్వీట్ చేశారు రాజమౌళి. హుందాతనాన్ని నిలబెట్టుకోండి, గౌరవప్రదంగా వ్యవహరించండి. ఇలాంటి నిరాధారణ ఆరోపణలు సహించలేనివని, మరీ ముఖ్యంగా ప్రభుత్వ ప్రతినిధులు చేసినప్పుడు అంటూ రాసుకొచ్చాడు. దీనికి దీనికి film industry will not tolerate అనే trending హ్యాష్ ట్యాగ్ని జోడించారు. ప్రస్తుతం రాజమౌళి చేసిన ఈ ట్వీట్ నెట్టింట vairal అవుతుంది. మరోవైపు కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై ఇప్పటికీ సినీ తారలు ఫైర్ అవుతున్నారు. కొందరు హీరోయిన్స్ త్వరగా పెళ్లి చేసుకుని కెరియర్ని ముగించడానికి nagarjuna ఫ్యామిలీలో జరిగిన కొన్ని పరిస్థితులకు కేటీఆర్ కారణమని అన్నారు. దీంతో ఫిలిం ఇండస్ట్రీతో పాటు పలు రాజకీయ పార్టీ నేతలు కూడా కొండా సురేఖ వ్యాఖ్యలపై ఘాటుగా రియాక్ట్ అవుతున్నారు. ఒక మంత్రి స్థానంలో ఉన్న మహిళ ఇలా మాట్లాడడం సిగ్గుచేటు అంటూ విమర్శలు గుప్పించారు. ఇప్పటికే తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుంటున్నట్లుగా చెబుతూ సమంతకు క్షమాపణ కూడా చెప్పారు kondasurekha. Tollywood star hero Nagarjuna కుటుంబంపై తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతున్నాయి. కొండా సురేఖ చేసిన కామెంట్స్పై tollywood సినీ ప్రముఖులు, స్టార్ హీరోస్, దర్శక నిర్మాతలు మండిపడుతున్నారు. తమ కుటుంబ గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలా కొండా సురేఖ మాట్లాడారని కోర్టును ఆశ్రయించారు akkineni nagarjuna. ఆమెపై నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా వేశారు. అలాగే ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని పిటిషన్ వేశారు. ఈ కేసుపై నేడు కోర్టులో విచారణ జరగాల్సి ఉంది. కానీ న్యాయమూర్తి సెలవులో ఉండడంతో విచారణ సోమవారానికి వాయిదా పడింది. ఈ కేసుపై అక్టోబర్ ఏడున విచారణ జరుగుతుందని న్యాయస్థానం తెలిపింది. మరోవైపు కొండా సురేఖ వ్యాఖ్యలపై చిరంజీవి, nagarjuna, ఆర్జీవి, నాగచైతన్య, అఖిల్, అమల akkineni తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా డైరెక్టర్ రాజమౌళి కూడా కొండా సురేఖ వ్యాఖ్యలను తప్పుబట్టారు. ఇలాంటి నిరాధారణ ఆరోపణలు సహించలేనివని ట్వీట్ చేశారు. ఇక్కడ కొండా సురేఖ పేరును కానీ akkineni ఫ్యామిలీ పేరును కానీ ఉపయోగించకుండా ట్వీట్ చేశారు రాజమౌళి. హుందాతనాన్ని నిలబెట్టుకోండి, గౌరవప్రదంగా వ్యవహరించండి. ఇలాంటి నిరాధారణ ఆరోపణలు సహించలేనివని, మరీ ముఖ్యంగా ప్రభుత్వ ప్రతినిధులు చేసినప్పుడు అంటూ రాసుకొచ్చాడు. దీనికి దీనికి film industry will not tolerate అనే trending హ్యాష్ ట్యాగ్ని జోడించారు. ప్రస్తుతం రాజమౌళి చేసిన ఈ ట్వీట్ నెట్టింట vairal అవుతుంది. మరోవైపు కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై ఇప్పటికీ సినీ తారలు ఫైర్ అవుతున్నారు. కొందరు హీరోయిన్స్ త్వరగా పెళ్లి చేసుకుని కెరియర్ని ముగించడానికి nagarjuna ఫ్యామిలీలో జరిగిన కొన్ని పరిస్థితులకు కేటీఆర్ కారణమని అన్నారు. దీంతో ఫిలిం ఇండస్ట్రీతో పాటు పలు రాజకీయ పార్టీ నేతలు కూడా కొండా సురేఖ వ్యాఖ్యలపై ఘాటుగా రియాక్ట్ అవుతున్నారు. ఒక మంత్రి స్థానంలో ఉన్న మహిళ ఇలా మాట్లాడడం సిగ్గుచేటు అంటూ విమర్శలు గుప్పించారు. ఇప్పటికే తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుంటున్నట్లుగా చెబుతూ సమంతకు క్షమాపణ కూడా చెప్పారు కొండా సురేఖ.